మహాగణాధిపతయ ఇదం నమః.
ఇదన్నే నాతిరోహతి महिमा अतो जागागश्च पुरुषः
శివాయ విష్ణురూపాయ శివరూపాయ విష్ణవే శివశ్చ హృదయం విష్ణు విష్ణుశ్చ హృదయం శివః. Way2 news భక్తులందరికీ కూడా మా యొక్క వడ్యాడ్ గ్రామ ప్రజల పక్షాన మహాశివరాత్రి శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ భానువార ప్రయుక్తమైనటువంటి మహాశివరాత్రి రోజున ఎవరైతే భక్తులు నిశి పూజ లోపల స్వామివారికి బిల్వ సమర్పణ చేస్తారో వాళ్ళందరికీ కూడా ఇహము లోపల పరము లోపల సౌఖ్యములు ఆ యొక్క పరమేశ్వరుడు ఇస్తారని ప్రతిదీ ఈ కలియుగం లోపల భానువార ప్రయుక్తమైనటువంటి ఈ యొక్క మహాశివరాత్రి రావడము ఎంతో పర్వదినము, సుదినము. రేపటి దినమునందున ఆ యొక్క అన్నపూర్ణాదేవి, కాశీలో అన్నపూర్ణాదేవి ఏ విధంగా ఉంటుందో మరి మా యొక్క వడ్యాడ్ గ్రామంలో కూడా అన్నపూర్ణాదేవిని ఆవాహన చేసుకొని మా యొక్క దేవతలందరికీ కూడా పూజ చేసుకొని అన్నార్చన శివలింగానికి జరుగుతుంది. అన్నప్రసాద వితరణ ఉంటుంది. కాబట్టి వడ్యాడ్ గ్రామంలో ఉన్నటువంటి భక్తులందరూ ఈ యొక్క Way2 news భక్తాదులందరూ కూడా ఈ యొక్క వీడియోలు అన్ని కూడా మీకు వేటు ద్వారా పంపించబడతాయి కాబట్టి అందరూ చూసి స్వామివారి యొక్క కృపకు పాత్రలని చెప్పేసి తెలియజేస్తూ స్వస్తి. వృషభం సమానానాం సపత్నానాం వృషాన్ సహి హంతారం శత్రుణాంగుది విరాజం గోపతింగవ యస్య శృంగస్య వృషభ కళ్యాణో ద్రోణ ఆగత కార్షీకల ప్రకారేణ వృషభేన యజామహే. నేడు మా యొక్క వడ్యాడ్ గ్రామం లోపల ఎక్కడా లేని విధంగా వేములవాడలో ఏ విధంగానైతే ఈ యొక్క కోడె మొక్కులు సమర్పిస్తామో, ఈ చుట్టుపక్కల గ్రామాల్లో ఏ విధంగానైతే మామూలుగా నంది వాహన సేవ ద్వారా కోడెమొక్కులు సమర్పిస్తారు, కానీ మా యొక్క వడ్యాడు గ్రామం లోపల ప్రత్యక్షంగా కోడెమొక్కులు వేములవాడలో ఏ విధంగా సమర్పిస్తారో ఆ విధంగా వేములవాడలో సమర్పించినట్టుగా దక్షిణ కాశీ అయినటువంటి మన యొక్క వేములవాడలో సమర్పించిన విధంగా ఇక్కడ మా వడ్యాడు గ్రామంలో ఎక్కడా లేని విధంగా ప్రతి సంవత్సరం కోడె మొక్కులను సమర్పిస్తూ ఉంటాము. మరి అదే విధంగా పార్వతీ రాజరాజేశ్వర స్వామి కళ్యాణం లోపల ఏ విధంగానైతే ఆవును వదిలిపెడతారో మరి అదే విధంగా ప్రత్యక్షంగా ఆవులు ఇక్కడ వదిలిపెట్టడం జరుగుతుంది. కాబట్టి భక్తులందరూ గమనించి ఎవరైనా వీలు కాని వాళ్ళు, వేములవాడ వెళ్ళలేని వాళ్ళు ఉంటే మీరు ఇక్కడికి వచ్చి వడ్యాడు గ్రామంకి వచ్చేసి మోటార్ మండలం ఉన్నటువంటి వడ్యాడు గ్రామానికి వచ్చి కోడమొక్కులు సమర్పించుకోవాలని తెలియజేస్తున్నాము. నేడు మా ఫ్రెండ్ అయినటువంటి మధురావు గారు ఇక్కడ కోడమొక్కు నూతనంగా సమర్పించడం జరిగింది. వారికి వారి కుటుంబానికి కూడా ఆశీస్సులు ఉండాలి. మరి అదేవిధంగా గ్రామంలో ఉన్న ప్రజలందరూ కూడా స్వామివారికి కోడమొక్కులు సమర్పిస్తున్నారు. మీరు ఈ యొక్క వీడియోలో చూడొచ్చు. భక్తులందరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని తెలియజేస్తున్నారు. శుభం.